Hero Siddartha ప్రతిసారి తెలుగు జర్నలిస్టుల మీద కానీ తెలుగు పరిశ్రమ మీద కానీ ఏదో ఒక తొండి కూత కూస్తూనే ఉంటాడు. తమిళనాడు తెలివితేటలన్నీ తెలంగాణలో చూపించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. తాజాగా భారతీయుడు 2 ప్రమోషన్ కోసం వచ్చిన సిద్ధార్థ కొన్నిసార్లు వెటకారంగా మాట్లాడాడు. రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు కూడా ఇలాంటి ప్రశ్నలు ఎవరు అడగరు, వీళ్ళకే వస్తుంటాయి అని చెప్పేసి వెటకారంగా మాట్లాడాడు. అయితే ఈ జర్నలిస్టులను ఆయన కొద్దిగా విమర్శించడం అనేది లైట్ తీసుకున్నా కూడా ఒక విషయంలో మాత్రం అది చేశాడు. అదేమంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సమాజంలో ఇప్పుడు డ్రగ్స్ గంజాయి ఇది పెరిగిపోతుంది, దాని మీద స్టార్లందరూ టికెట్ రేట్లు పెంచమని మా దగ్గరికి వస్తుంటారు. అదే సమయంలో వాళ్ళు బాధ్యతగా వీడియోల్ని తీసి ఇలాంటివి వాడొద్దు, సమాజంలో చైతన్యం తీసుకురావాలి, యువతను కాపాడాలన్న ఉద్దేశంతో వీడియోలు తీయమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఇదే విషయాన్ని జర్నలిస్టులు అడిగితే సిద్ధార్థ అతి తెలివి చూపించాడు. అంటే నేను సీఎం కంటే గొప్పవాడిని, revanth reddy కంటే గొప్పవాడిని అని బిల్డప్లు దొబ్బాడు. అదేమంటే నాకు ఎవరు చెప్పకముందే నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ తెలుసు, నేను 90స్లోనే అండర్వేర్ మీద ఉండి కాండోమ్లని నేను ప్రమోట్ చేశాను అని చెప్పేసి అన్నాడు. ఓకే, చేశాడు, సంతోషం, అది మెచ్చుకోవాల్సిన విషయమే దాన్ని. కాకపోతే నాకెవరూ చెప్పాల్సిన అవసరం లేదు, నేను చేయను అన్న రేంజ్లో అది చేశాడు. ఇప్పుడు వాస్తవానికి గతంలో మీరు చేయలేదు అనలేదు, ఇప్పుడు revanth reddy కూడా అనలేదు, ఇప్పుడు చేయండి మీరు, మీకు మేము సహకరిస్తున్నాం కదా, సామాజిక బాధ్యత కూడా మీ మీద ఉంది, మీరు తీసుకోండి అన్నారు. అది పెద్ద కష్టమైన పని కాదు. ఒక వీడియో చేస్తే మీరు పెద్ద స్టార్స్ కాబట్టి మీ ఫ్యాన్స్, ప్రజలు, యూత్ అందరూ కూడా మారే అవకాశం ఉంటుంది, అది కూడా బాధ్యతగా ఉంటుంది అని చెప్పేసి revanth reddy చెప్పారు. దానికి కూడా నేను గతంలోనే చేశాను, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదని ఓవర్ చేశాడు. అది కాస్త వైరల్ అయింది. ఎంతైనా సీఎం సీఎంఏ కదా, తెలంగాణలో తమిళనాడు తెలుగు చూపించుకుందామంటే కుదరలేదు. వైరల్ కావడంతో ఆయన మీదనే సొంత తెలుగు పరిశ్రమ నుంచే విమర్శలు వచ్చాయి. అంతేకాదు సదరు నిర్మాతలకు కూడా ఫోన్ చేసి సిద్ధార్థకి వార్నింగ్ ఇచ్చినట్లు టాక్. అదేమంటే ఏదన్నా ఉంటే మామూలుగా ఉండాలి, సీఎంతో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆయన సామాజిక బాధ్యత కింద ఇచ్చేశాడు, మీరు ఇలానే చేస్తే నష్టపోయేది మీకే, మీ ఇష్టం అని చెప్పేసి అనడంతో దిగొచ్చాడు. దిగొచ్చి మళ్ళీ ఒక వీడియోని రిలీజ్ చేశాడు సిద్ధార్థ. అంటే సీఎంని రేవంత్ రెడ్డిని ఆయన చాలా తక్కువ అంచనా వేశాడు. అంటే తమిళనాడు తెలివితేటలు ఏదో చూపించబోయాడు. ఇంతకుముందు కూడా తెలుగు దర్శకులకు క్రియేటివిటీ రాదు, తమిళనాడు వాళ్ళు గొప్పగా తీస్తారన్నాడు. కానీ ఇప్పుడు ఎలా ఎక్కడ ఉంది తెలుగు సినిమా అనేది ఆయనకు తెలుసు. గతంలో వాళ్ళు తీసే కొన్ని క్రియేటివ్ అంటే కాంటెంట్ ఓరియంటెడ్ మంచి సినిమాలు తీశారు. ఆ దర్శకులను మనం కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ తమిళనాడు దర్శకులు మాత్రమే తీస్తారు అని చెప్పేసి ఆయన పొగిడి తెలుగు దర్శకుల్ని ఒక మాట అన్నాడు. మళ్ళీ తెలుగు ప్రేక్షకులను కూడా ఇండైరెక్ట్గా ఆయన కామెంట్ చేశాడు. తెలుగు ప్రేక్షకులు ఎంతసేపటికి రొమాన్స్, కామెడీ, ఎక్కువగా ఫైట్లు ఇవే చూస్తారు, మంచి కంటెంట్ని చూడరు అన్నట్టుగా సిద్ధార్థ అప్పట్లో మాట్లాడాడు. వాస్తవానికి ఆయనకు హీరోగానే కాదు జీవితాన్ని ఇచ్చింది తెలుగు పరిశ్రమ. నువ్వు వస్తానంటే నేను వద్దంటే దగ్గర నుంచి, బొమ్మరిల్లు దగ్గర నుంచి ఆయనకు బ్లాక్ బస్టర్స్ అన్నీ తెలుగులోనే ఉన్నాయి. కానీ అవన్నీ మర్చిపోయి కొంచెం ఓవర్ చేస్తాడు. ఇంకా ఎందుకు ఆయన తెలుగు మీద కక్ష పెట్టుకున్నాడు. ఎందుకంటే గతంలో ఆ మాటలు అన్న తర్వాత ఆయనకు ఎవరు కొత్త సినిమా ఛాన్స్లు ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడు ఈ మధ్య వస్తున్నాడు. తమిళనాడులో కూడా గొప్ప అవకాశాలు లేకపోయినా తనే సొంతంగా సినిమాలు తీసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు శంకర్ ద్వారా ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. దాన్ని కూడా ఉపయోగించుకుని సినిమా ప్రమోషన్ చేసుకుంటే సరిపోయేది. కానీ ఓవర్ చేసి నాకు revanth reddy చెప్పాల్సిన అవసరం లేదు, నేను చాలా తెలివైన వాడిని, నాకు తెలివి ఉంది, నాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ తెలుసు, నాకు మొదటి నుంచే ఉంది అని చెప్పేసి ఆయనకైనా డబ్బా కొట్టుకున్నాడు. ఆయనకైనా డబ్బా కొట్టుకుంటే పర్వాలేదు, కానీ ఏకంగా సీఎంను తక్కువ చేస్తే మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయనకు పాపం ఆయన వీడియో ఆయన మాటలు వైరల్ కాగానే గంటకే తెలిసి వచ్చి ఉంటుంది. అందుకే దిగి మేము చేస్తాము, మాకు బాధ్యత ఉంది, మేము కూడా దేని మీద చేస్తాము అని చెప్పేసి వెంటనే క్షమాపణలు చెప్తూ నేను అలా అనలేదు ఇలా అనలేదు అని చెప్పేసి దిగొచ్చాడు. మొత్తానికి రేవంత్ రెడ్డికి భయానికి ఆయనకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. అదేదో ముందు నుంచి ఉంటే సరిపోయేది కదా. ఎవరిని ఏం revanth reddy అనలేదు, మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మీకు మేము సాయంగా ఉంటున్నాం కదా, మీరు కూడా సామాజిక బాధ్యతతో ఉండండి అని చెప్పారు అంతే. అందులో తప్పేముంది? కానీ సిద్ధార్థ మొదటి నుంచి కొంచెం అతి కదా, నేను పెద్ద తోపు యాక్టర్ని, తెలివిగల యాక్టర్ని అనుకుంటారు. కానీ ఈసారి వికటించింది. ఇంకోసారి ఇలానే మాట్లాడితే ఏం జరుగుతుందో ఆయనకు కూడా తెలుసు.